రానున్న ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూసేందుకు పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుందని, ఆ నమ్మకాన్ని ప్రజలకు ఇస్తామని గుంటూరు ఐజీ పాల్రాజు తెలిపారు. కావలిపట్టణంలోని పోలీసు సబ్ డివిజన్ కార్యాలయానికి శనివారం ఐజీ వచ్చారు. ఆయనకు డీఎస్పీ వెంకటరమణ, సబ్ డివిజన్లోని సీఐలు స్వాగతం పలికారు. కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. పోలీస్ శాఖ తరపున ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు, గ్రామాలు, గతంలో ఎన్నికల గొడవలు, మత, కుల, కుటుంబాల మధ్య ఉన్న కక్షలు, కార్పణ్యాలున్న సంఘటనలు గుర్తిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా రౌడీ షీటర్ల పరిస్థితిని గమనించడం, ఎన్నికల్లో వారి పాత్ర లేకుండా చేస్తామని తెలిపారు. ఇతర రాష్ట్రాల నుంచి మద్యం రాకుండా కట్టుదిట్టమైన చెక్పోస్టుల విధానం ఉందని తెలిపారు. పోలీస్ శాఖ కూడా దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు చెప్పారు. సీఐలు ఎం రాజేష్, కె శ్రీనివాసులు, కొండవీటి శ్రీనివాసులు, నాగభూషణం, ఫిరోజ్, గిరిబాబు ఉన్నారు.
సంబంధించి సంసిద్ధత ఏ విధంగా ఉంది అని కొన్ని పోలీస్ స్టేషన్లు, కొన్ని సర్కిల్ ఆఫీసెస్, కొన్ని డిఎస్పీ ఆఫీసులు పర్యటనలో భాగంగా విజిట్ చేయడం జరుగుతుంది. మనకు ఎలక్షన్కి సంబంధించి critical police stations, polling stations ఏమున్నాయి, నాన్ క్రిటికల్ ఏమున్నాయి, ఎంత ఫోర్స్ మనకు అవసరం పడుతుంది, తర్వాత ఈ గ్రామాల్లో కక్షలు ఉండేటువంటి ఫ్యాక్షన్ కానీ, క్యాస్ట్కి సంబంధించి, రిలీజియన్కి సంబంధించి గొడవలు ఉండేటువంటి బూత్స్ ఏమున్నాయి, దానికి సంబంధించి బైండ్ ఓవర్స్ చేయడం, కొన్ని చోట్ల రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో రౌడీ షీటర్స్ని 110Eలో బైండ్ ఓవర్ చేయడము, కొంతమంది మీద పీడీ యాక్ట్లు పెట్టి పంపించడం. ఎందుకంటే ఎలక్షన్ సజావుగా సాగాలంటే మనం వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాల్సి ఉంది. అంటే దానికి సంబంధించి లిస్టులు ఏమున్నాయి, ఏ విధంగా ఆ వర్క్ జరుగుతూ ఉందని చూడటం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చాలా పెద్ద ఎత్తున జరగాల్సి ఉంటుంది. మద్యానికి సంబంధించి కానీ, డబ్బులకు సంబంధించి కానీ, అదేవిధంగా మనకు ఎలక్షన్ జరిగే నాటికి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా చాలా పాజిటివ్గా ఉండాల్సి ఉంటుంది. అంటే సపోజ్ మనం ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ కనుక గమనిస్తే, ఎప్పుడైతే ఆయా స్టేషన్ పరిధిలో ఓపెన్ డ్రింకింగ్ సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా చిన్న చిన్న నేరాలు, ఆ నేరాలతో పాటు అవి పెరిగి పెద్దగా పెద్ద నేరాలు అవుతాయి. అంటే చిన్న నేరాలని అదుపు చేయడం ద్వారా పెద్ద నేరాలను మనం అరికట్టచ్చు. నార్మల్గా ఎక్కడైనా ఓపెన్గా డ్రింక్ చేస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తాగిన ఇద్దరు కొట్లాడుకుంటారు. ఆ కొట్లాట మిస్ అయితే ఆయన తాగి వెహికల్ వేసుకుని ఎవరికో యాక్సిడెంట్ చేస్తాడు. లేదు అది మిస్ అయితే ఇంటి దగ్గర పోయి భార్య భర్తలు కొట్లాడుకుంటారు. సో ఆ మూడు కూడా చిన్న అఫెన్స్లు అయినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే కనుక అవి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సరైనటువంటి లా అండ్ ఆర్డర్ లేనట్టుగానే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఎన్ఫోర్స్మెంట్ వర్క్ జరగాల్సి ఉంటుంది. సో దానికి అప్పుడు ప్రజలందరూ కూడా ఎలక్షన్కి సంబంధించి ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి, పార్టిజాన్ యాటిట్యూడ్ లేకుండా, అదేవిధంగా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ప్రజలకు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన సమీక్ష ఈరోజు చేయడం జరుగుతుంది. మామూలుగా ప్రతి జిల్లాలో కూడా మినిమం 100 నుంచి 150 వరకు మనం సమస్యాత్మకమైనటువంటి గ్రామాన్ని గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మకమైన గ్రామాలు 3-4 రకాలుగా ఉంటాయి. ఒకటి పార్టీల మధ్యన, దానికి ఆ ఊర్లో ఉండే విలేజ్లకు సంబంధం ఉండదు. కానీ ఆ విలేజ్లో పార్టీలు రెండు స్ట్రాంగ్ అవటమా, లేదా ఆ పార్టీల మధ్యన చాలా కాలంగా గొడవలు ఉండటము, అవి ఎలక్షన్ టైంలో రిఫ్లెక్ట్ అవటము, పెద్ద ఎత్తున నేరాలు జరిగే అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది, రెండు ఫ్యామిలీస్ ఉంటాయి ఆ విలేజ్. ఇప్పటి నుంచి కాకుండా గత పల్నాడు లాంటి జిల్లాలు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఆ రెండు కుటుంబాల మధ్యనే జరుగుతూ ఉంటుంది, వారు జరుగుతూ ఉంటుంది. కొన్ని కుటుంబాలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళా ఏదో మర్డర్ జరుగుతుంది. ఇటువంటి సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా ఎలక్షన్ల అఫెన్సులకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. మూడవది కులాల మధ్యన ఉండేటువంటి సంఘర్షణ. నాలుగవది రిలీజియన్కి సంబంధించిన సంఘర్షణ ఉండేటువంటి గ్రామాలు. అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీటికి మాత్రం ఫోర్స్ ఎక్కువగా డ్రా చేయడం జరుగుతుంది. అట్లాగే ఆ సపోజ్ ఒక రూట్లో 3 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. ఒక పోలింగ్ బూత్ని మనము ఈ సమస్యాత్మకమైనదిగా భావించినప్పుడు ఆ రూట్లో ఉండే మొబైల్ కూడా హెడ్ క్వార్టర్స్ ఆ సమస్యాత్మకమైన చోట ఉంటుంది. ఆ ఇన్ఛార్జ్, రూట్ ఇన్ఛార్జ్ కూడా ఫస్ట్ అక్కడే ఉంటాడు. అక్కడి నుంచి ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి మిగతా పోలింగ్ బూత్స్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ విధంగా మనం ఫోర్స్ కూడా అడగటం జరుగుతుంది. మనకు మొదటి రౌండ్ ఎలక్షన్కి సంబంధించి మొదటి రౌండ్ మన ఎలక్షన్ కమిషన్తో మనకు ఆల్రెడీ ఒక స్కేల్ ఇవ్వడం జరిగింది. ఆ స్కేల్ ప్రకారమే మనం ఇప్పుడు ఫోర్స్ అంతా అడుగుతా ఉన్నాం. ఇప్పుడు గత 4-5 సంవత్సరాలుగా కొన్ని చోట్ల పోయిన ఎలక్షన్లలో సమస్యాత్మకమైనటువంటివి ఉండి ఇప్పుడు సమస్యలు లేని గ్రామాలు కూడా ఉన్నాయి. వాటిని లిస్టు నుంచి తీసేయడము, కొత్తగా సమస్యలు వస్తున్నటువంటి గ్రామాల్ని మనం ఐడెంటిఫై చేయటము, వాటిని మనము కేంద్రీకరించి దానికి తగ్గట్టుగా బందోబస్తు ఆర్గనైజ్ చేసుకోవటం. ఫస్ట్ విడత అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రెండో విడత మళ్ళీ we are looking into ఆ సమస్యాత్మక గ్రామాలు మనం సెలెక్ట్ చేసింది కరెక్టా కాదా. ఒక్కోసారి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్ని మనం మిస్జడ్జ్ చేయడము, లేదా మనం సమస్య అనుకొని గ్రౌండ్లో సమస్య లేకపోవడం, అటువంటి చోట ఫోర్స్ వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి, ఎక్కడైతే ఫోర్స్ కావాలనో అక్కడ ల్యాక్ ఆఫ్ ఫోర్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన కీన్గా తరోగా ప్రతి పోలింగ్ బూత్ను కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తారు ఎలక్షన్. వాటితో పాటు ఎలక్షన్ టైం కాబట్టి పోలీసులకు చెక్ పోస్టుల ద్వారా అయి ఉండొచ్చు, పోలీస్ స్టేషన్ పరిధిలో అయి ఉండొచ్చు, 3 రకాలైనటువంటి ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. ఒకటి బెల్ట్ షాప్స్, మీరు అన్నట్టు బెల్ట్ షాప్స్ కానీ దాంట్లో మనకు ఐడి అంటే మన ఇండియన్ లిక్కర్ దొరుకుతుంది. ఇండియన్ లిక్కర్ కాదు, ఏమంటారు, డిపిఎల్ అంటారు, డిపిఎల్ లిక్కర్ బెల్ట్ షాపుల ద్వారా. ఎన్డిపిఎల్ అంటే మనకు తెలంగాణ నుంచి కావచ్చు, గోవా నుంచి కావచ్చు, తమిళనాడు నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, అటువంటి మద్యం వచ్చింది. దానికి మనం రాష్ట్ర వ్యాప్తంగా 72 అంతర్జాతీయ చెక్ పోస్టులు ఉన్నాయి. మన దగ్గర దాదాపుగా 22 చెక్ పోస్టులు మన దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే మనకు తమిళనాడు బార్డర్ ఉంది, మనకు తెలంగాణ బార్డర్ వస్తుంది. అదేవిధంగా కొన్ని ఏరియాలో అంటే తిరుపతి కనుక మనకి అడ్మినిస్ట్రేటివ్ కనుక తీసుకుంటే మనకు కర్ణాటక నుంచి కూడా మద్యం వచ్చే అవకాశం ఉంది. ఇవి కాక ట్రైన్స్లో గోవా నుంచి మద్యం వస్తూ ఉంటుంది. సో వీటిపైన పోలీస్ నుంచి కూడా టీమ్స్ వేయడం జరిగింది. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో సహా, జిఎస్టీ వాళ్ళతో సహా, commercial tax, excise, revenue and police, వీటికి సంబంధించిన ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఇంకా ఇప్పుడు తక్కువ ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి. బహుశా ఈ వన్ వీక్లో చాలా చెక్ పోస్టులు ఎరెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఏ చెక్ పోస్ట్ దగ్గర లేదా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసులు తక్కువగా నమోదు, ఎక్కువ నమోదు ఓన్లీ ఫైన్, తక్కువ నమోదు అవుతున్నాయి అంటేనే there is problem, అంటే that fellow is not working properly అని. అదే ఈ సమీక్ష ముందుకెళ్తాం. Thank you.